నమస్తే, welcome to Raj News editors time. This is Vijay. మొత్తంగా పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కానున్నాయి. దానికి సంబంధించినటువంటి ముందస్తు సమావేశాలు ఈరోజు జరగనున్నాయి. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు కూడా ఈరోజు ప్రారంభం కానున్నాయి. కాబట్టి మొత్తంగా దీని గురించే సర్వత్రా చర్చ ఉండబోతోంది. రేపు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఏ విధంగా ప్రవేశపెట్టబోతున్నారు, మధ్యతరగతి వాళ్లకు, సామాన్యులకు ఎటువంటి లబ్ధి చేకూరబోతోంది, గతంలో ఏదైతే బీజేపీ కొంత వ్యతిరేకత ఎదుర్కొందో దీనిపైన ఈసారైనా దాన్ని భర్తీ చేసే విధంగా ఉంటుందా, ఇవన్నీ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉన్నాయి. దీంతో పాటుగా బైడెన్కు సంబంధించి ఆయన వైదొలిగి కమలా హ్యారిస్ని ఆ స్థానంలో ప్రపోజ్ చేసినటువంటి అంతర్జాతీయ విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాం. ఈ అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఒక చర్చ అయితే నడుస్తోంది. వీటితో పాటు బంగ్లాదేశ్కు సంబంధించిన కొన్ని విషయాలు, ఇటు రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి మరికొన్ని విషయాలకు సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ కొల్లి గారు. వారితో పాటుగా కృష్ణాంజనేయులు గారు ఏపీజేఎఫ్ నుంచి. ఇద్దరికి కూడా ముందుగా నమస్కారాలండి.
Yeah, good evening, good morning Vijay.
Yes ముందుగా ఏదైతే బైడెన్కి సంబంధించి ఆయన వైదొలగడం అంటే ముందు నుంచి కూడా సొంత పార్టీలోనే వ్యతిరేకత ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం గతంలో మాట్లాడాం. ఆయన ఇప్పుడు స్వయంగా తాను వైదొలిగి కమలా హ్యారిస్ని, అంటే భారత మూలాలు ఉన్నటువంటి కమలా హ్యారిస్ని ఆ పోస్టుకు ప్రతిపాదించడం, అంటే ఆమె ఫైనలైజ్ అయ్యారని కాదు, కాకపోతే ప్రధాన పోటీదారని చెప్పుకోవచ్చు, లేకపోతే దాదాపుగా ఆమె అనుకోవచ్చేమో. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
Yeah, అంటే అమెరికా రాజకీయాల్లో ఇప్పుడు ప్రధాన పోటీదారులుగా ఇవాళ నిన్నటి వరకు ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థుల మీద కూడా పార్టీలో అంతర్గతంగా కూడా బాగా వ్యతిరేకత ఉంది అని గతంలో మనం మాట్లాడుకున్నాం, ఇదే వేదికగా మాట్లాడుకున్నాం.
ఓకే
అయితే ఇక్కడ ఒక ప్రధానమైన అంశం గమనించాల్సింది ఏంటంటే, ఈ వ్యతిరేకత అనేది అభ్యర్థుల మీద మాత్రమే ఉందా లేదా రెండు పార్టీల విధానాల పట్ల కూడా అక్కడ అమెరికా ప్రజల్లో అసంతృప్తి ఉందా అనేటటువంటి చర్చ కూడా ఈ మధ్య బాగా విస్తృతంగా జరుగుతుంది.
ఓకే,
రెండు పార్టీల విధానాలు కూడా, అంటే ఒక పక్క రిపబ్లికన్లు కానీ మరో పక్క డెమోక్రట్లు కానీ వాళ్ళు ఇస్తున్నటువంటి విధానాల పరంగా అవి దేశంలో ఉన్నటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్కి కారణంగా మారేటటువంటి అవకాశం లేదు అనే అంశం నుంచి మొదలు పెడితే, పర్ఫెక్ట్ విదేశాంగ విధానం లేదు, అంతర్జాతీయ స్థాయిలో అమెరికా యొక్క ప్రభ తగ్గటానికి కూడా ఇటువంటి విధానాలు కారణమవుతున్నాయనే అంశం కూడా రకరకాల అసంతృప్తులైతే రెండు పార్టీల విధానాల పట్ల, రెండు పార్టీల ప్రధాన అభ్యర్థుల పట్ల కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి, సొంత పార్టీలో కూడా ఉన్నటువంటి పరిస్థితి.
ఆయా సొంత పార్టీలో కూడా
ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ఇది అమెరికాలో మొదటిసారి ఇంత అభ్యర్థుల మీద ఇంత వ్యతిరేకత మనకు కనిపించటం. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రధాన పోటీదారులుగా ఉన్నటువంటి ట్రంప్ యొక్క దూకుడు పెరిగిపోతుంది, ట్రంప్ యొక్క ఆధిపత్యం పెరుగుతోంది అనేటటువంటి కంక్లూజన్స్ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో డెమోక్రాట్స్లో తమ పార్టీ అభ్యర్థి పట్ల బదులిగి అమెరికా ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి కమలా హ్యారిస్ని ప్రతిపాదించినటువంటి నేపథ్యం ఉంది.
ఓకే.
ఇక్కడ ఒక కీలకమైనటువంటి చర్చ ఉంది. అమెరికా ఉపాధ్యక్షురాలుగా ఉన్నప్పటికీ అమెరికన్ సిస్టమ్ ప్రకారం, అమెరికన్ డెమోక్రటిక్ సిస్టమ్ అంటే ప్రజాస్వామ్య విధానం ప్రకారం ఏంటంటే పార్టీ అంతర్గతంగా ఎన్నికలు జరిగి అధ్యక్ష అభ్యర్థిని ఎన్నుకుంటారు.
అవును.
ఆ విధానం రెండు పార్టీలు పాటిస్తాయి. దానికి ఒక విస్తృతమైనటువంటి పోటీ ఉంటుంది. ప్రధాన అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు అంటే పార్టీలో ప్రధాన అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళ మధ్య కూడా విస్తృతమైనటువంటి పోటీ ఉంటుంది, విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కమలా హారిస్ పేరు ఆయన ప్రతిపాదించినప్పటికీ we can't take it granted అనేది clear.
Yes.
American system, American democratic system ప్రకారం ఉన్నటువంటిది అంటే కింది స్థాయి నుంచి ఎన్నిక జరిగి అధ్యక్ష అభ్యర్థి ఎన్నిక కావాల్సినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాసెస్ని ఇనిషియేట్ చేయాల్సినటువంటి పరిస్థితి డెమోక్రట్లకు ఉంది అనేది క్లియర్.
రైట్.
అయితే ఏకగ్రీవంగా అభ్యర్థి ఎంపిక ఉండే సందర్భంలో ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మళ్ళీ దానికి అమెరికన్ సిస్టమ్ ఎట్లా ఉంది అనేది చూడాలి.
Okay.
కానీ ఒక పర్టికులర్ అంశం ఏంటంటే ఇక్కడ ప్రధాన అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రస్తుత అధ్యక్షుడు వైదొలగటం ద్వారా ఉపాధ్యక్షురాలికి అవకాశం ఇచ్చే ఆయన ఇస్తున్నటువంటి పరిస్థితి.
Right. Yes.
అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం గమనించాలి. గతంలో హిలరీ క్లింటన్ పోటీ చేసినప్పుడు కూడా ఇదే చర్చ వచ్చింది. ఒకవేళ కమలా హారిస్ అభ్యర్థిగా ఎంపికయ్యి ఆవిడ ఎన్నికల్లో గెలిస్తే మాత్రం మొదటి మహిళగా ఆవిడ పేరు మీద అయితే రికార్డు ఉండేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా.